సైనిక చర్యకు పాల్పడి అయినా సరే గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకోవాల్సిందే అని ముందుకెళ్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అందులో వాళ్ళకు ఉన్నటువంటి ఎయిర్ బేస్లో యుద్ధ విమానాలను మోహరిస్తున్నారు అని చెప్పి వాళ్ళే ప్రకటించారు. మరొక వైపు డెన్మార్క్ కూడా గ్రీన్లాండ్లో వాళ్ళ సైన్యాన్ని మోహరించి ఉంది. ముప్పై రెండు యూరోపియన్ యూనియన్ దేశాలు గ్రీన్లాండ్ని అమెరికా స్వాధీనం చేసుకోవడాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అందుకని డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ మీద సుంకాలు విధించుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఏం తగ్గట్లే, ఉల్టా అమెరికా మీద సుంకాలు విధిస్తామని చెప్పి వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ట్రంప్ మరింత టెంపరితన టెంపరితనానికి పాల్పడ్డారు. నిజం చెప్పాలంటే ఒక చిన్నపిల్లల చేష్టలకు పాల్పడ్డారు. అఫీషియల్గానే అఫీషియల్గానే ఆయన సోషల్ మీడియా వేదిక మీద నుంచి షేర్ చేసిన, రిలీజ్ చేసిన ఫోటోలు ఏంటివి తెలుసా? నిజంగానే చిన్నపిల్లల చేష్టలు అంటారు. మీమ్స్ లాంటివి. జెండా పట్టుకొని గ్రీన్లాండ్లో జెండా పాతుతూ ఉన్నారు. జెండా పట్టుకున్నారు, గ్రీన్లాండ్లో పాతుతూ ఉన్నారు. వెనకల అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ ఉన్నారు, ఇంకో పక్క foreign affairs minister Mark Rubio ఉన్నారు ఆ పక్కన. వాళ్ళిద్దరు వెనకలు నిలబడి ఉంటే గ్రీన్లాండ్లో జెండా పాతున్నారు. అక్కడ దాగినారా? ఇంకో మళ్ళీ అమెరికా మ్యాప్ ఒకటి రిలీజ్ చేసి అందులో వెనిజులాను, గ్రీన్లాండ్ను, కెనడాను కూడా అమెరికాలో బాగా కలిపేసుకున్నట్లు మ్యాప్ రిలీజ్ చేశారు. America map, Canada, Venezuela, Greenland మూడింటిని కానీ అమెరికాలో కలిపేసుకున్నట్లు. మరి టెంపరితనం కాక పోనీ ఇక్కడితో కూడా ఆగలే. ఈయన ఓవల్ ఆఫీస్లో, అమెరికా ఆఫీస్లో, అంటే ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవడాన్ని వ్యతిరేకిస్తున్నారు కదా యూరోపియన్ అంటే యూరోపియన్ కంట్రీస్ ప్రధానంగా. అందుకని చెప్పి ఏం చేశారు, ఈయన ఓవల్ ఓవల్ ఆఫీస్లో ఈయన ఈయన ఆఫీస్లో ఫ్రెంచ్ అధ్యక్షుడు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, బ్రిటన్ ప్రధాని కూర్చొని మాట్లాడుతున్నారు, ఇటలీ ప్రధాని కూర్చొని మాట్లాడుతున్నారు, యూరోపియన్ యూనియన్ కమిషన్ అధ్యక్షురాలు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు మాట్లాడుతూ ఉంటే వెనకాల ఆ మార్పు చేర్పులు చేసిన పెద్ద ప్రభ అమెరికా మ్యాప్ పెట్టిండ్రు. ఆ మ్యాప్లో కెనడా, వెనిజులా, గ్రీన్లాండ్ అన్నింటినీ కలిపేసుకున్నట్లు. ఈ టెంపరీతనం చూడండి. తనే జెండా పట్టుకొని గ్రీన్లాండ్లో పాతుతూ ఉన్నాడు, వెనకాల వాళ్ళ అమెరికా ఉపాధ్యక్షుడు, వాళ్ళ ఫారిన్ మినిస్టర్ ఉన్నారు. ఏంది ఇదంతా? అమెరికా లాంటి దేశ అధ్యక్షుడు ఇటువంటి వాటికి పాల్పడుతూ పోతూ ఉంటే ఎంత దారుణమే నిజంగా. ఏమంట కామంట కానీ బాబోయ్.